Hi friends, welcome to my channel Blissfullblends vlogs. ఈరోజు నేను రవ్వ లడ్డు చాలా టేస్టీగా అండ్ అలాగే హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. కొబ్బరి అండ్ బెల్లంతో చేస్తున్నాను. బెల్లం మంచి ఐరన్ కంటెంట్ కాబట్టి బెల్లంని ప్రిఫర్ చేస్తున్నానండి. షుగర్ కన్నా బెల్లం బెటర్ కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నేను దీన్ని కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇవ్వడానికి కొబ్బరి కూడా యూజ్ చేస్తున్నాను. ఎలాగో ఇవి ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి అందరి ఇంట్లలో కొబ్బరి ఉంటుంది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం మనకు కావాల్సింది రెండు కొబ్బరి చెక్కల్ని గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ రవ్వ, ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తోని బెల్లం తీసుకుంటున్నాను. ఒక ఐదారు ఇలాచీలు తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం ఇందాక కొలిచి పెట్టుకున్న రవ్వ కూడా వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో ఫ్రై చేసుకుంటే ఆ టేస్టే మారుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి రవ్వ కాస్త ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది. ఆ స్మెల్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. అలా దోరగా వేయించుకున్న దాన్ని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఇందాక మనం గ్రేట్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నేను కొబ్బరి పాలతో పులావ్ చేశానండి. ఒకసారి మన ఛానల్లో చెక్అవుట్ చేయండి. కొబ్బరి అండ్ కొబ్బరి పాల వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఆ వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. ఒకవేళ మీకు లింక్ దొరకకపోతే కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మనం ఏ గ్లాసు అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ బెల్లం తీసుకొని ఒక పావు గ్లాస్ వాటర్ అంటే ఐదారు టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకోండి. అది చక్కగా కరగాలన్నమాట. బెల్లం బెల్లం చక్కగా కరిగిన తర్వాత తీగపాకు వచ్చే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. తీగపాకు చెక్ చేసుకోవడం కొంచెంమందికి తెలీదు, అర్థం కాదు ఏ టైంలో పాకు వస్తుంది అని. నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా కొంచెం గట్టి పడుతుంది అనమాట. అలా చిక్కగా అయినప్పుడు ప్రతిసారి చెక్ చేస్తూ ఉండండి. ఇలా వేళ్ళ మధ్యలో చూడండి, వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. తీగ మధ్యలో విడిపోకుండా ఇలా మంచిగా వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనకి తీగ పాకు రెడీ అయిపోయినట్టే అండి. ఈ టైంలో మనం మీడియం ఫ్లేమ్లో ఉన్న మంటని కాస్త లో ఫ్లేమ్లో పెట్టి ఇలాచీ పౌడర్ చేసి వేసుకోవాలండి. ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం అలాగే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ, అలాగే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరి కూడా తీసుకొచ్చి దీంట్లో వేయాలన్నమాట. ఇప్పుడు కొబ్బరి రవ్వ అంతా కలిసేలాగా బెల్లం పాకులో కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు బాగా కలపాలన్నమాట. ఆ వేడికి బెల్లం పాకులో రవ్వ అండ్ కొబ్బరి బాగా మిక్స్ అవుతుందన్నమాట. అప్పుడు మనకి లడ్డూలు కట్టడానికి సులువుగా ఉంటుంది. లో ఫ్లేమ్లో మర్చిపోకుండా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి అలా వదిలేయాలన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మొత్తం అంతా ఇలా ఒక స్పూన్ సహాయంతో కదిలించి చూడండి. అలా మిక్స్ చేసుకొని గోరువెచ్చగా ఉంది అనుకున్నప్పుడు దీన్ని ఉండల్లా చుట్టేసుకోవడమే అండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈజీగా పదిహేను లడ్డూలు అవుతాయండి. దీన్ని మనం పదిహేను రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. అంటే గట్టి పడకుండా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఫ్రిడ్జ్లో పెడితేనే ఇంకా గట్టిగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, చాలా సులువుగా రెడీ అయిపోతున్నాయండి. మీకు కావాల్సి ఉంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను డ్రై ఫ్రూట్స్ లేకుండా సింపుల్గా చేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా సింపుల్గా ఇలా భయపడకుండా నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేసి చూడండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయడం మర్చిపోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటాయి.